ఈ మధ్య కాలంలో వాహనాల ఇన్సూరెన్స్ లేకపోతే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనే విషయాలు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో అనుభవించే ఉంటారు. అన్నీ తెలిసి ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే విషయంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరి ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొనే బదులు ముందే జాగ్రత్తలు తీసుకొని కావాల్సిన డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకుంటే అలాంటి ఇబ్బందులు ఉండవు కదా అని అంటున్నారు న్యాయవాది రాజ్ కుమార్. చట్ట ప్రకారం వాహనదారులు ఎలాంటి డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయాలి అనే విషయాలపై న్యాయవాది రాజ్ కుమార్ local18తో పూర్తి వివరాలు క్లుప్తంగా తెలిపారు.
ముఖ్యంగా యాక్సిడెంట్లు జరిగినప్పుడు బాధితులకి ఏ రకంగా కంపెన్సేషన్ ఇవ్వాలనే దాని మీద చాలా క్లుప్తంగా క్లైమ్స్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేసి అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. సెక్షన్ 165 మోటార్ వాహనాల చట్టం కింద క్లైమ్స్ ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సెక్షన్ 166 కింద దరఖాస్తు ఎవరు చేయాలి, ఎక్కడ చేయాలి అనేది కూడా చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సెక్షన్ 166 అప్లికేషన్ అనేది ఎవరు చేసుకోవాలి? క్లాజ్ 1 కింద, సెక్షన్ 166 క్లాజ్ 1 కింద ఎవరైతే బాధితుడు ఆ యాక్సిడెంట్లో గాయపడతాడో అతను డైరెక్ట్గా ట్రిబ్యునల్ అప్రోచ్ అయ్యి చేసుకోవచ్చు. క్లాజ్ 1 అది చెప్తే, క్లాజ్ 2 ఆ ప్రాపర్టీ, ఎవరైతే ఆ వెహికల్ ఏదైతే ప్రాపర్టీ ఓనర్ ఉన్నారో అతను ఈ ట్రిబ్యునల్ అప్రోచ్ అయ్యి కంపెన్సేషన్ని అడగవచ్చు. సెక్షన్ 166 క్లాజ్ C ఇదేం చెప్తా అంటే, ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగి ఆ బాధితుడు చనిపోతాడో ఆ సందర్భంలో ఆయన యొక్క లీగల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ట్రిబ్యునల్ అప్రోచ్ అయ్యి కంపెన్సేషన్ అడగవచ్చు. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక డౌట్ వస్తుంది, అసలు ఎక్కడ కేసు వేయాలి, ఎక్కడ ఏ ట్రిబ్యునల్ని అప్రోచ్ కావాలనేది మనకి ఒక సందిగ్ధం ఉంటుంది. ఆ సందర్భంలో ఏం చెప్తా అంటే, ఈ చట్టం యాక్సిడెంట్ జరిగిన జ్యుడిక్షన్లోని కోర్టుని, లేకపోతే బాధితులు ఎక్కడైతే నివసిస్తారో ఆ ప్రదేశంలో ఉన్న కోర్టుని, అంటే ఈ రెండు సందర్భంలో ఉన్న కోర్టులని బాధితులు అప్రోచ్ అయ్యి అక్కడ వాళ్ళు కోర్టుని అప్రోచ్ అయ్యి కంపెన్సేషన్ అడిగి తీసుకునే అవకాశం ఉంది. తప్పకుండా ఎఫ్ఐఆర్ చేసి మీకు ఏదైనా డ్యామేజ్ జరిగితే ఈ క్లైమ్స్ ట్రిబ్యునల్ అప్రోచ్ అయ్యి మీరు ఆ కంపెన్సేషన్ కోసం దరఖాస్తు చేసుకోండి. మీరు ఎవరికి భయపడిన అవసరం లేదు. కోర్టులు, ట్రిబ్యునళ్ళు మీకోసం ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. ఏప్రిల్ 1, 2022 నుంచి ఎప్పుడైతే యాక్సిడెంట్ జరుగుతుందో ఆ రోజు నుంచి 6 నెలల లోపల మాత్రమే వేసుకోవడానికి వీలుంటుంది. 6 నెలలు దాటితే ఎక్కడ కూడా క్లైమ్స్ ట్రిబ్యునల్లో మీరు దరఖాస్తు చేసుకోలేరు. తప్పనిసరి రిజిస్ట్రేషన్, తప్పనిసరి పొల్యూషన్, తప్పనిసరి ఆర్సీ కార్డు, ఇంకా పెద్ద వాహనాలకైతే పర్మిట్లు, ఈ రకంగా ఫిట్నెస్ సర్టిఫికేట్ అని చెప్పేసి అనేక రకాలైన సర్టిఫికేట్లు కూడా ఆర్టీఓ వారు మనకి ఈ వాహనాలకు ఇష్యూ జారీ చేస్తూ ఉంటారు. ఈ వాహనాలు నడిపే వ్యక్తులకి లైసెన్స్లు ఉంటాయి. ఈ లైసెన్స్లో కూడా అనేక రకాలైన లైసెన్స్ ఉంటుంది. ఒకటేమో టూ వీలర్ నడపడానికి లైసెన్స్ ఉంటుంది, ఒకటేమో కొందరికి బండి నడపడానికి లైసెన్స్ ఉంటుంది, కొందరికి లైట్ మోటార్ వెహికల్ కార్లు నడపడానికి ఉంటాయి, కొందరికి హెవీ మోటార్ వెహికల్ ఉంటాయి. దీంట్లో మళ్ళీ ట్రాన్స్పోర్ట్, నాన్ ట్రాన్స్పోర్ట్ అని రెండు రకాలు ఉంటుంది. సో ఏదైతే ఒక వాహనం నడుతుండే, ఇప్పుడు రెండు బండి నడిపేటప్పుడు వాళ్ళకి టూ వీలర్ పర్మిట్ అనేది ఉండాలి, వాళ్ళు మాత్రమే నడపాలి. లేదంటే దీనికి భారీ జరిమానా కూడా ఉంటుంది. లైసెన్స్ లేకుండా నడపడం వల్ల భారీ జరిమానాలు కూడా విధిస్తూ ఉంటారు ట్రాఫిక్ పోలీసులు. ఇంకోటి, బండ్లకి తప్పనిసరిగా insurance ఉండాలని ఎందుకు చెప్తారంటే, ఏదైనా అనుకోకుండా సందర్భంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ యాక్సిడెంట్లో ఏ రకమైన ప్రాణహాని జరగవచ్చు, దెబ్బలతోటి పోవచ్చు, కొందరైతే చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే, ఏదైతే ఆ వ్యక్తికి రావాల్సిన కంపెన్సేషన్ ఆ insurance కంపెనీ అనేది జనరల్గా ఇస్తూ ఉంటుంది, థర్డ్ పార్టీ insurance ఉండడం వల్ల. ఒకవేళ ఆ insurance గిట్ల లేకపోతే ఆ వెహికల్కి ఈ బాధ్యత ఆ బండి ఓనర్ పైన ఉంటుంది. insurance లేకపోతే ఆ వ్యక్తికి రావాల్సిన కంపెన్సేషన్ ఈ ఓనరు ఆస్తులు అమ్మైనా సరే కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే ప్రతిసారి చెప్పేది ఏంటంటే, ప్రతి వాహనాన్ని insurance చేయించుకొని మీరు జాగ్రత్తగా ఉండాలి.